ఉన్నారా? కొనేదే కాకుండా వేసుకున్న వేసుకోవాలండి. మీకే మంచిది. ఖచ్చితంగా ఈ కొద్ది రోజులకి ప్రతి ఒక్కరు అలవాటు చేసుకొని బెంగళూరు సిటీలో లాగా ప్రతి ఒక్కరు హెల్మెట్ ధరించే వాహనాలని రోడ్ల మీదకి తీసుకొస్తారని ఆశిస్తున్నాం.
అడిగి మామిడి
ఆ మీడియా తరపు నుంచి కూడా, మా పోలీస్ వారి తరపు నుండి మీరు ప్రత్యేకంగా దీన్ని ప్రజల్లోకి తీసుకెళ్లాలని కోరుకుంటున్నాం. Thank you.
Helmet ధరించిన వాళ్ళకి ఎంత?
హెల్మెట్ ధరించిన వాళ్ళకి థౌజండ్ రూపీస్ ఫైన్ వేస్తారండి, అకార్డింగ్ టు ఎంపీ యాక్ట్, కొత్త వాహనాల చట్టం కింద. కాబట్టి ఆ ఎవరు వేసుకోకపోయినా వాళ్ళకి థౌజండ్ రూపీస్ ఫైన్ అనేది చలానా వేయడం జరుగుతుంది. అదే వేసుకుంటే వాళ్ళు ఫైన్ కట్టడం కట్టకుండా అన్నా ఉంటారు, లేదా వాళ్ళ ప్రాణాలకి వాళ్ళే సేఫ్టీగా తలకి హెడ్ గేర్ వేసుకుంటే చాలా మంచిదని కోరుకుంటున్నాను.
మేడం చిన్న.
అనుకుంటారు ప్రజలంతా, ఏముంది నేను ఒక ఆ రోడ్డు దాకా వెళ్ళేసి వస్తాను అంతే కదా అని. మనం చెప్పలేము, ఆ రోడ్లోనే యాక్సిడెంట్ జరిగే ఛాన్సెస్ చాలా ఉంటాయి. ఇంటి నుండి ఒక హండ్రెడ్ మీటర్స్ దూరం వచ్చినా యాక్సిడెంట్ జరిగి చనిపోయిన వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. కాబట్టి ఇంటి నుండి బండి మీద బయట వస్తున్నారంటే ఖచ్చితంగా హెల్మెట్ ధరించాలి. దీన్నే మనము ప్రజల్లోకి విస్తృతంగా తీసుకెళ్లి అలవాటు చేయాలి. ఇది ఖచ్చితంగా అట్లీస్ట్ కొంచెమైనా బిహే బిహేవియరల్ చేంజ్ తీసుకొచ్చి హెల్మెట్స్ ధరించేలా చేస్తామండి.